చాలా రోజుల క్రితం లాల్ సింగ్ అనే అతను తన భార్య మీనాతో కలిసి ఒక ఊర్లో ఉండేవాడు. అతను చిన్న దుకాణం పెట్టుకొని స్వీట్లు, సమోసాలు అమ్మేవాడు. కాని అతని దుకాణానికి ఎక్కువ జనం రాకపోవడంతో ఎక్కువ డబ్బులు సంపాదించలేకపోతాడు. అందుకే అతను ఇంటి ఖర్చులు కూడా కష్టంగా వెళ్లదీస్తూ ఉంటాడు. అతని దుకాణానికి పక్కనే మరొక దుకాణం కూడా ఉండేది. దాని యజమాని పేరు రమేష్. అతను చాలా పొగరుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అతని దుకాణం దగ్గర ఎప్పుడూ జనం కిటకిటలాడుతూ ఉండేవారు. అతను ఎప్పుడూ లాల్ సింగ్ గురించి తక్కువగా చేసి మాట్లాడేవాడు.
ఏంటి లాలా సింగ్, ఈరోజు కూడా వ్యాపారం బాగా జరగలేదా? నీకు నేను ముందే చెప్పాను కదా, వేరే ఏదైనా వ్యాపారం చేసుకోమని. నీకు బాగా వచ్చింది.
నువ్వు నా గురించి ఆలోచించుకు రమేష్ బాబు. ఏదో ఒకరోజు నా దుకాణం ముందు జనాలు కిటకిటలాడుతూ ఉంటారు. నేను నా ధైర్యాన్ని ఎప్పటికీ వదులుకోను.
అది చెప్పి లాల్ సింగ్ తన ఇంటికి వెళ్ళిపోతాడు. డబ్బులు ఎక్కువ సంపాదించని కారణంగా మీనా, లాల్ సింగ్ ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళ ఇంట్లో తినడానికి కూడా సరుకులు ఉండేవి కాదు. లాల్ సింగ్ చాలా కష్టపడి స్వీట్లు, సమోసాలు తయారు చేసేవాడు. కాని జనానికి అవి అంతగా నచ్చేవి కాదు. అతని దగ్గరికి వచ్చే కొద్దిమంది ఖాతాదారులు కూడా రమేష్ దగ్గరికి వెళ్ళిపోయేవారు. ఒకరోజు గుడికి వెళ్లి ఏడుస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తుంది. ఆమె మాటలు విని ఒక ముసలి బాబా ఆమె దగ్గరికి వస్తాడు.
అలాగ్ నిరంజన్, ఏమ్మా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది నీకు?
బాబా, నా పరిస్థితిని తలుచుకుని నేను ఏడుస్తున్నాను. నా భర్త స్వీట్లు అమ్ముతాడు. మాకొక చిన్న దుకాణం ఉంది. కానీ ఎందుకో మాకు తెలీదు, మా దుకాణం దగ్గరికి ఎవ్వరూ రావడం లేదు.
అలాగా, నువ్వు ఏడవకమ్మా, నీకు నేను సహాయం చేస్తాను. ఇదిగో ఈ కడాయి తీసుకో. ఇది మామూలు కడాయి కాదు, ఒక అద్భుతమైన కడాయి. చూడమ్మా, నువ్వు నీ భర్తతో చెప్పు రేపటి నుండి దీన్నే వాడమని. తర్వాత చూడండి ఎలా మీ దుకాణం ముందు జనం కిటకిటలాడిపోతారో.
మీనా బాబా ఇచ్చిన కడాయి తీసుకుని తన ఇంటికి తిరిగి వెళ్తుంది. సాయంత్రం లాల్ సింగ్ ఇంటికి వచ్చాక మీనా అతనికి జరిగిన విషయమంతా చెప్పి ఇలా అంటుంది.
ఏవండి, రేపటి నుంచి మీరు ఈ కడాయినే ఉపయోగించండి.
తరువాత రోజు లాల్ సింగ్ అలాగే చేస్తాడు. ఎలాగైతే అతని భార్య చెప్పిందో. బాబా దీవించి ఇచ్చిన ఆ కఢాయినే అతను ఉపయోగిస్తాడు. ఆ కడాయి సహాయంతో తయారు చేసిన స్వీట్లు, సమోసాల ఘుమఘుమలతో వాళ్ల దగ్గర జనం నిండిపోతారు. రమేష్ దుకాణం దగ్గర నిలబడ్డవాళ్లు కూడా లాల్ సింగ్ దుకాణం దగ్గర నుండి వస్తున్న ఘుమఘుమలు చూసి అతని దగ్గరికి వెళ్ళిపోతారు. అది చూసిన లాల్ సింగ్ చాలా సంతోషపడతాడు. ఈరోజు అతను చాలా డబ్బు సంపాదిస్తాడు. సాయంత్రం లాల్ సింగ్ తన ఇంటికి వెళ్ళగానే సంతోషంతో మీనాని పిలుస్తాడు.
మీనా, వింటున్నావా? తొందరగా రా.
ఇదిగో వస్తున్నానండి.
మీనా, ఆ కడాయి నిజంగా మహిమలున్న కడాయి. నీకు తెలుసా ఈరోజు దుకాణం దగ్గర ఎంత పెద్ద రద్దీగా ఉందో? నాకైతే నమ్మాలనిపించలేదు.
మీనా కూడా అది వినగానే చాలా సంతోషపడుతుంది. అప్పటి నుండి రోజూ అలాగే జరుగుతూ ఉంటుంది. మెల్లమెల్లగా లాల్ సింగ్ దుకాణం దగ్గర ఎప్పుడూ జనం ఉంటూనే ఉంటారు. అతని దగ్గర చాలా డబ్బు జమవుతుంది. ఇప్పుడతను ఒక పెద్ద దుకాణం కూడా ఓపెన్ చేస్తాడు. లాల్ సింగ్ స్వీట్ల పేరు చుట్టుపక్కల చాలా ఫేమస్ అవుతుంది. అతని దుకాణానికి ఎక్కడెక్కడి నుండో కొనేందుకు వస్తుంటారు. మరోవైపు రమేష్కి ఏం చేయాలో ఏం అర్థం కాదు.
అయినా ఈ లాల్ సింగ్ ఎంత తొందరగా అంత ధనవంతుడు ఎలా అయ్యాడు? ఇందులో ఏదో రహస్యం ఉందేమో అని నాకు అనుమానంగా ఉంది. ఇప్పటి నుండే అతని మీద ఓ కన్నేసుంచుతాను.
అప్పటి నుండి రమేష్ లాల్ సింగ్ మీద దృష్టి పెడతాడు. ఒకరోజు మీనా, లాల్ సింగ్ ఇంట్లో కూర్చుని కడాయి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కిటికీ పక్కన ఉన్న రమేష్ వాళ్ల మాటలన్నిటినీ వింటాడు.
అలాగా, ఆ మాయా కడాయి సహాయంతో ఇంత ధనవంతుడయ్యాడనమాట. ఇక ఆ కడాయి ఉండదు, వాడి స్వీట్ షాపు కూడా ఉండదు. <laughs>
రాత్రి లాల్ సింగ్, మీనా నిద్రపోతూ ఉండగా రమేష్ రహస్యంగా వాళ్ళింట్లోకి దూరి మాయా కడాయిని పగలగొడతాడు. ఆ తర్వాత అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఉదయం మీనా నిద్రలేవగానే పగిలిపోయిన కడాయిని చూసి అరుస్తూ ఇలా అంటుంది.
అయ్యో దేవుడా, ఎంత పని జరిగిపోయింది. ఏమండి, తొందరగా రండి. మన మాయా కడాయిని ఎవరో పగలగొట్టారు. ఇప్పుడు మనకెవరు సహాయం చేస్తారు?
లాల్ సింగ్ పగిలిపోయిన కడాయిని చూసి చాలా బాధపడతాడు. తన మనసులో ఇలా ఆలోచిస్తాడు.
స్వామీ, నా దుకాణాన్ని నేను ఇప్పుడు ఎలా నడపాలి?
ఆ రోజు నుండి అతని దుకాణం దగ్గరికి జనం రావడం తగ్గిపోతూ ఉంటారు. మెల్లమెల్లగా అతనికి చాలా నష్టాలు కూడా వస్తుంటాయి. వాళ్ళకేం చేయాలో ఏమీ అర్థం కాదు. ఇద్దరూ కలిసి బాబా దగ్గరికి వెళ్లాలనుకుంటారు. వెంటనే ఇద్దరూ కలిసి ఆ ముసలి బాబా దగ్గరికి వెళ్తారు. ఆయనకి జరిగిందంతా చెప్తారు. అంతా విన్న ముసలి బాబా వాళ్లతో ఇలా అంటాడు.
బాబూ, నేను ఒప్పుకుంటాను, అది ఒక మాయా కడాయి అని. కానీ మనం ఎప్పుడూ దేని మీద కూడా పూర్తిగా అంత ఆధారపడడం మంచిది కాదు. నువ్వు ఈ పాటికి అంతా నేర్చుకునే ఉండాలి. చూడు బాబూ, మహిమలు మన చేతుల్లోనే ఉంటాయి. ఎప్పుడూ నీతి నిజాయితీతో కష్టపడి పనిచేయండి. మీకు తప్పకుండా దేవుడు మంచి ఫలితం ఇస్తాడు.
బాబాగారు, మీరు నా కళ్ళు తెరిపించారు. ఇక నుండి నేను కష్టపడి విజయం సాధించి తీరుతాను.
అది చెప్పి ఇద్దరూ అక్కడ్నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. మళ్ళీ లాల్ సింగ్ అప్పట్నుండి ఇంకా నిజాయితీగా కష్టపడుతూ రుచికరమైన స్వీట్లు, సమోసాలు తయారు చేస్తాడు. కొద్ది రోజుల్లోనే అతని దుకాణం ముందు అంతకు ముందులాగానే జనంతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ కథ నుండి మనం నేర్చుకున్నదేమిటంటే కష్టపడి పనిచేయటమే విజయాన్ని సాధించేందుకు మార్గం అని. మధుపూర్ అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ ఊర్లో ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో రెండు కుటుంబాలు అద్దెకు ఉండేవి. ఒకటేమో నందా కుటుంబం, మరొకటి సులోచన కుటుంబం. నందా తన భర్త సుధీర్, పెళ్లీడుకొచ్చిన తన కూతురు సలోనితో కలిసి ఉండేది. ఇక సులోచన తన భర్త నిఖిల్తో కలిసి ఉండేది. రెండు కుటుంబాల మధ్య చాలా మంచి సంబంధాలుండేవి. తరచుగా ఒకరింటికి ఒకరు వెళ్తూ ఉండేవారు. ఒకరోజు నంద కూతురు సలోనిని చూసేందుకు ఒక పెళ్లి సంబంధం వస్తుంది. ఆ అబ్బాయికి సలోని బాగా నచ్చుతుంది. నంద వచ్చిన అతిథుల కోసం టీ చేస్తుంది. టీలో షుగర్ వేద్దామని చూసేసరికి డబ్బాలో షుగర్ అయిపోతుంది.
ఓరు దేవుడా, ఇప్పుడే షుగర్ అయిపోవాలా? టీ ఇవ్వకపోతే వచ్చిన పెళ్లి సంబంధం వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో, సంబంధం క్యాన్సిల్ అయిపోతుంది. పాపం సలోని. లేదు లేదు, సులోచన వదిన దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకొస్తాను.
నంద వెనక తలుపు నుండి సులోచన ఇంటికి వెళ్లి ఆమెను కొద్దిగా షుగర్ ఇమ్మని అడుగుతుంది.
మా ఇంట్లో కూడా షుగర్ లేదే.
లేదా? నిజం చెప్పు వదిన, టీ ఇవ్వకపోతే వచ్చిన పెళ్లి సంబంధం వాళ్ళు ఏమైనా అనుకుంటారు, సంబంధం క్యాన్సిల్ అయిపోతుంది. మా అమ్మాయి సలోని నా తల మీద కూర్చుని డాన్స్ చేస్తుంది. గారాల కూతురు, దాన్ని సంతోషపెట్టాలి కదా.
అలాగైతే మా ఇంట్లో స్పూన్ తీసుకెళ్ళు.
సులోచన ఒక స్పూన్ తీసుకొచ్చి నందాకి ఇస్తుంది. ఆమె స్పూన్ ఎందుకిచ్చిందో నందాకి అర్థం కాదు.
ఈ స్పూన్ని నేనేం చేసుకోవాలి?
ఎవరికీ చెప్పొద్దు, ఇదొక మాయా స్పూన్. కిచెన్లోకి నీకు అవసరమైన దాన్ని తలుచుకుని ఏదైనా గిన్నెలో రెండుసార్లు ఈ స్పూన్ని తిప్పు. నువ్వు కోరుకున్నది స్పూన్లో నుండి వచ్చేస్తుంది.
ఏంటి వదినా నువ్వు చెప్పేది? ఇప్పుడు నా టెన్షన్ అంతా పోయింది. Thank you వదినా.
ఒక్క విషయం జాగ్రత్తగా విను, స్పూన్ని రెండుసార్లే తిప్పాలి. ఎక్కువసార్లు తిప్పావనుకో మనం అడిగిన వస్తువులు విషంగా మారిపోతాయి.
సరే వదినా, నేను గుర్తుపెట్టుకుంటానులే. ఇక వెళ్తాను.
నంద ఇంటికి వెళ్లి షుగర్ని తలుచుకొని స్పూన్ని రెండుసార్లు తిప్పుతుంది. వెంటనే మ్యాజిక్ జరుగుతుంది. స్పూన్లో నుండి గిన్నెలోకి షుగర్ పడుతుంది.
అరే వా, ఈ స్పూన్ భలే బావుందే.
టీ తాగిన అతిథులు సంతోషపడతారు. రెండు రోజుల తర్వాత పెళ్లి ముహూర్తం పెట్టుకుని వెళ్తారు. సాయంత్రం సులోచన స్పూన్ తీసుకునేందుకు వస్తుంది. అప్పుడు నందా ఇలా అంటుంది.
వదినా, మీకు తెలుసు కదా పెళ్లికి ఎంత ఖర్చవుతుందనేది. ఎంతో మంది వస్తారు, వాళ్ళందరికీ భోజనాలు కూడా పెట్టాలి. మా పరిస్థితి కూడా అంత బాగోలేదు. ఈ స్పూన్ మా దగ్గరుంటే చాలా మద్దతుగా ఉంటుంది. పెళ్ళైపోగానే మీకు తిరిగి ఇచ్చేస్తాను.
అందుకు సులోచన ఒప్పుకుని స్పూన్ని వదిలి వెళ్ళిపోతుంది. నంద రాత్రంతా స్పూన్ని తిప్పుతూ పెళ్లికి అవసరమైన మొత్తం సరుకులను స్పూన్ నుండి తీసుకుంటుంది.
రాత్రికి రాత్రి ఇన్ని సరుకులు ఎక్కడి నుంచి తెచ్చావు?
మీ పని మీరు చూసుకోండి, అనవసరంగా కిచెన్లోకి రాకండి.
రెండు రోజుల తర్వాత సలోని పెళ్లి జరిగిపోతుంది. సలోని అత్తవారింటికి వెళ్ళిపోతుంది. సులోచన మళ్లీ స్పూన్ తీసుకునేందుకు వస్తుంది. కాని అప్పటికి నందా బుద్ధి మారిపోతుంది.
మీ స్పూన్ని మీకు తప్పకుండా ఇస్తాను. కానీ రేపు మీరు నిఖిల్ గారితో కలిసి టీ తాగడానికి రావాలి. మీరెంత సహాయం చేశారో మాకు. తప్పకుండా టీ తాగేందుకు వస్తారు కదా?
తరువాతి రోజు సులోచన తన భర్తతో కలిసి టీ తాగేందుకు నందా ఇంటికి వస్తుంది. వాళ్ల కోసం నందా టీ తయారు చేస్తుంది. టీ చేస్తుండగా ఆమెకి సులోచన అన్న మాటలు గుర్తుకొస్తాయి.
ఒక విషయం గుర్తుంచుకో, స్పూన్ని రెండుసార్లే తిప్పాలి. ఎక్కువసార్లు తిప్పావనుకో మనం అడిగిన వస్తువులు విషంగా మారిపోతాయి.
ఇప్పుడు స్పూన్ని రెండుసార్లు కాదు, మూడుసార్లు తిప్పుతాను. తర్వాత ఈ మ్యాజిక్ స్పూన్ ఎప్పటికీ నా సొంతమైపోతుంది.
నందా మూడుసార్లు స్పూన్ని తిప్పుతుంది. స్పూన్లో నుండి విషం కలిసిన షుగర్ టీలో పడుతుంది. ఆ విషం కలిసిన టీని నందా తీసుకువెళ్లి సులోచనకి నిఖిల్కి ఇస్తుంది. అలా ఇద్దర్నీ చంపి స్పూన్ని సొంతం చేసుకుంటుంది. కొద్ది రోజులు గడిచిపోతాయి. మ్యాజిక్ స్పూన్ సహాయంతో సుధీర్ ప్రతి నెల ఇంటి ఖర్చుల కోసం నందాకిచ్చే డబ్బంతా నందా ఆదా చేస్తుంది. అలా ఆదా చేసిన డబ్బుతో ఒక పని మనిషి పెట్టుకుంటుంది. రోజంతా మహారాణిలాగా పడుకునే ఉంటుంది. ఒకరోజు నందాకి బాగా జ్వరం వస్తుంది. కనీసం కదల్లేకపోతుంది. బెడ్ మీద పడుకుని ఉండగానే ఆమెకు టీ తాగాలనిపిస్తుంది. పని మనిషిని పిలిచి టీ చేయమని చెప్తుంది.
ఇంట్లో షుగర్ అయిపోయింది కదా.
ఓరి దేవుడా, నీకు మ్యాజిక్ స్పూన్ గురించి చెప్పక తప్పెట్టు లేదు.
ఏ మ్యాజిక్ స్పూన్? అదేనా మీ దిండి కింద దాచి ఉంచారు. ఇంతకేంటది?
నంద తన దిండు కింద నుండి మ్యాజిక్ స్పూన్ని తీసి ఇలా చెప్తుంది.
ఎవరికీ చెప్పొద్దు, ఇది ఒక మ్యాజిక్ స్పూన్. కిచెన్లోకి నీకు అవసరమైన దాన్ని తలుచుకుని ఏదైనా గిన్నెలో రెండుసార్లు ఈ స్పూన్ని తిప్పు. ఆ వస్తువు గిన్నెలో పడిపోతుంది. ఈ రోజు వంట కూడా నువ్వే చేయాలి. అందుకే నీకు ఈ రహస్యం చెప్తున్నాను. తీసుకో, వెళ్ళి టీ చేసుకునిరా.
పని మనిషి నంద మాటలు విని ఆశ్చర్యపోతుంది. ఆ మ్యాజిక్ స్పూన్ తీసుకుని వెళ్తుండగా నంద ఆమెకు ఒక విషయం చెప్తుంది.
ఇదిగో, రెండుసార్లే తిప్పాలి. మూడుసార్లు తిప్పావనుకో టీలో షుగర్ కాదు, విషం పడుతుంది.
పని మనిషి కిచెన్లోకి వెళ్లి షుగర్ని తలుచుకుని స్పూన్ని రెండుసార్లు తిప్పుతుంది. స్పూన్లో షుగర్ గిన్నెలో పడుతుంది. అది చూడగానే పనిమనిషి బుద్ధి మారిపోతుంది.
ఈ స్పూన్ని నా సొంతం చేసుకుంటే ఇంక నేను పని చేయాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు ఈ స్పూన్ని మూడుసార్లు తిప్పుతాను. ఇక ఈ స్పూన్ నాకు మాత్రమే ఎప్పటికీ సొంతమైపోతుంది.
పనిమనిషి మూడుసార్లు తిప్పుతుంది. ఆ టీలో విషం పడుతుంది. టీ తాగిన నంద ఆయాసపడుతూ ఉంటుంది.
నువ్వు స్పూన్ని మూడుసార్లు తిప్పావు కదా, నిజం చెప్పు.
ఇక ఈ స్పూన్ నాదే. Tata, bye bye.
కొద్దిసేపట్లోనే నంద బాధపడుతూ చనిపోతుంది. పనిమనిషి మ్యాజిక్ స్పూన్ తీసుకుని పారిపోతుంది.